Purnima Prints Ashadham sale flat 30 to 60% discount. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై ఒక చీర ఉచితం.
హిమాచల్ ప్రదేశ్ ఇప్పుడు అత్యంత ఇబ్బందుల్లో ఉంది అనే దానికి నిదర్శనమే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ విజువల్స్. ఎక్కడ చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక్కసారిగా నిన్న క్లౌడ్ బర్స్ట్లు జరిగాయి. అది మల్టిపుల్ క్లౌడ్ బర్స్ట్లు జరిగినట్టుగా కూడా చెప్తున్నారు. అది మూడా ఐదా కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్. అంటే కుంభవృష్టి ఒకటేసారి క్లౌడ్స్ అన్నీ అంటే దట్టమైన నల్లని మేఘాలు ఫామ్ అయి ఒక్కసారి కుంభవృష్టిగా వర్షము ఒక్కచోట కాదు, కులులో చాలా చోట్ల ఇట్లా 3 నుంచి 5 ప్రాంతాల్లో ఇట్లా దట్టమైన మేఘాలు కమ్ముకొని కుంభవృష్టి వాన పడ్డంతో అక్కడ ఉన్నటువంటి నదులే కాదు, ఇళ్ళు కావచ్చు, లేకపోతే రోడ్స్ కావచ్చు, ఈ బ్రిడ్జెస్ కావచ్చు, ఎక్కడ చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్ అంటే మనకు తెలుసు, అక్కడ టూరిస్టులు చాలా ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అంటే మంచి బ్యూటిఫుల్ ప్లేస్ కాబట్టి చాలామంది అక్కడికి టూరిస్టులు కూడా వెళ్తూ ఉంటారు. ఇప్పుడు టూరిస్టులు కూడా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి. ఏదో 3-4 రోజుల కోసం ఎంజాయ్ చేద్దాము అని వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఆ వరదలో భీభత్సం చూసిన తర్వాత భయపడిపోతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇంకోటి, కులులో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎక్కడ చూడినా నీళ్లే కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా రోడ్లు ఎక్కడున్నాయో కనబడనటువంటి పరిస్థితి. ఇళ్ళు అయితే చాలా వరకు కొట్టుకుపోయాయి. అట్లాగే పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటి జాడ కూడా లేకుండా పోయింది. అండ్ ఒక వీడియో ఇప్పుడు పూర్తిగా వైరల్గా మారుతోంది. అది ఏంటి అని అంటే స్పష్టంగా చూడండి. మనము పుష్ప సినిమా ఇక్కడ ఎంత ఫేమసో మనందరికీ తెలుసు. ఈ అడవిలోంచి వాటర్లో పూర్తిగా ఈ చందనపు దుంగలు వేసి వాటిని తరలిస్తూ ఉంటారు కదా, అట్లాంటి సీనే ప్రస్తుతం మనకు కనిపిస్తోంది. పూర్తిగా ఈ చెట్లు ఏవైతే ఉంటాయో ఆ చెట్లకు సంబంధించిన పూర్తిగా ఆ చెక్కలు ఏవైతే మనకు కనిపిస్తున్నాయో ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ వల్ల అట్లాగే క్లౌడ్ బర్స్ట్ వల్ల ఆ వాటర్లో కొట్టుకొస్తున్నటువంటి విజువల్ని ఈ తీసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో నాకు పుష్ప సినిమా చూసినట్టుగా ఉంది అంటూ కామెంట్ చేసినటువంటి పరిస్థితి. ఆ వీడియోని సోషల్ మీడియాలో పెట్టగానే కొంతమంది మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చాయి ఈ పర్టికులర్ వీడియోకి మాత్రం. సో ఇట్లాంటి పరిస్థితి అంటే ఆయన వీడియో తీయగలిగాడు కాబట్టి మనం ఇప్పుడు చూడగలుగుతున్నాం. కానీ చాలా చోట్ల ఇదే పరిస్థితి కనిపించిందట. చాలా చోట్ల మనుషులు అట్లాగే వాళ్ళ ఇళ్ళు వెహికల్స్ కొట్టుకుపోతుంటే కూడా కళ్ళు అప్పగించి చూడాల్సి వచ్చింది. కానీ ఏమీ చేయలేనటువంటి సిచ్యువేషన్లో అక్కడున్నటువంటి జనాలు కూడా ఉన్నారు అని స్పష్టంగా మనకైతే అర్థమవుతోంది. 20 సెంటీమీటర్ల వర్షం ఏకధాటిగా నిన్న హిమాచల్ ప్రదేశ్ని అతలాకుతలం చేసింది. ఎందుకంటే క్లౌడ్ బర్స్ట్ మల్టిపుల్ టైమ్స్ జరిగింది. ఒక్కసారి జరుగుంటే ఇంత పెద్ద ఎత్తున అసలు వాటర్ అనేవి రావు. ఓకే, జరుగుతుంది, కొంతవరకు వాటర్ ఫ్లడ్స్ అయితే కనిపిస్తాయి, కానీ క్లౌడ్ బర్స్ట్ మల్టిపుల్ టైమ్స్లో జరగడంతో ఇగో ఇంత భయంకరంగా వరదలు వచ్చాయి. ఇవే కాకుండా 9 ప్రాంతాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా కనిపించాయి. కాబట్టి అంటే ముప్పేట దాడి అంటారు కదా, అది హిమాచల్ ప్రదేశ్ మీద ఇప్పుడు ప్రకృతి పగబట్టింది అనొచ్చేమో. అంత భీభత్సం అయితే క్రియేట్ అయింది. కులు అనే ప్లేస్లో అసలు కులు చాలా అందమైన ప్రదేశం, అంటే లోయలు కావచ్చు, నదులు కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. అట్లాంటి ప్రాంతంలో ఇప్పుడు ఎటు చూసినా సరే బురద, మట్టి, అట్లాగే పెద్ద పెద్ద అలలు లాంటి నీళ్లు వాళ్ళ కళ్ళ ముంగటి నుంచి వెళ్ళిపోతున్నాయి. ఇప్పటికే 5గురు చనిపోయినట్టు గవర్నమెంట్ లెక్క చెప్తోంది. 20 మంది జాడలేదు. సో ఇట్లా ఇంకెంతమంది మిస్సింగ్ కేసెస్ నమోదు చేస్తారో తెలియనటువంటి పరిస్థితి. ఎవరు కూడా ఊహించుండరు ఇంత భయంకరంగా వర్షం పడుతుందని, అట్లాగే ఇంత ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయని ఎవరు కూడా ఊహించుండరు. సో ఈ భీభత్సాన్ని ఊహించకపోవడమే ఒక అందుకు ఇంత పెద్దగా ఫ్లడ్స్ రావడానికి అనుకోవచ్చు, లేదంటే జాగ్రత్తలు తీసుకోకపోవడానికి కూడా రీజన్ అనుకోవచ్చు. సో ప్రకృతి ఒకవేళ పగబడితే ఇలాగే ఉంటుంది అని చెప్పడానికి నిదర్శనమే ఇప్పుడు హిమాచల్లో ప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ అండ్ మిగతా బృందాలు కూడా అక్కడికి చేరుకొని ఇంకా ఎవరైనా ఎక్కడైనా ఉన్నారా, అత్యంత దారుణమైన సిచ్యువేషన్లో ఎవరైనా ఉన్నారా, ఎవరెవరు గల్లంతైనరు, ఇట్లా ఇవన్నీ ఇన్ఫర్మేషన్లు తెలుసుకోవడమే కాకుండా అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ పెద్ద ఎత్తున జరుగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా పుష్ప సినిమాలో చూసినటువంటి ఒక విజువల్ ఏదైతే ఉందో ఇప్పుడు సోషల్ మీడియాలో పూర్తిగా వైరల్గా మారిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సినిమాలలో అంటే ఏదో పెట్టి తీస్తూ ఉంటారు, కానీ ఇప్పుడు లైవ్గా మనం చూడొచ్చు. ఈ చెట్లకు సంబంధించిన అన్నీ కూడా ఎండిపోయి పడిపోయిన ఉన్నటువంటి ఈ చెట్ల ఏవైతే ఉంటాయో, ఆ కర్ర మొద్దులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నీళ్ళల్లో ఎట్లా కొట్టుకుపోతున్నాయో మనం స్పష్టంగా చూడొచ్చు. కానీ ఎన్ని రోజులు రికవరీ అవుతుందో హిమాచల్ ప్రదేశ్ తెలియదు. కానీ మళ్ళీ ఐఎండి ఆ వాతావరణ శాఖ ఒక హెచ్చరిక అయితే ఇచ్చింది. 29వ తారీఖు వరకు వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి అనేటువంటిది ఇప్పుడు ఐఎండి are వాతావరణ శాఖ చెప్తున్నటువంటి అలర్ట్ ఇది. ఇంకా ఈ అలర్ట్ వచ్చిన తర్వాత మాత్రం హిమాచల్ ప్రదేశ్ ప్రజలు మాత్రం ఒక భయంతో గడుపుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆల్రెడీ ఇంత పెద్ద ఎత్తున నీళ్లున్న చోట మళ్ళీ వర్షం పడితే ఇంకా అసలు కులు అనే ప్లేస్ అసలు ఉంటుందా, ఇక్కడ ఉన్నటువంటి జనాలు అసలు బతికే అవకాశం ఉందా, అన్నటువంటి డౌట్నైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే వ్యక్తం చేస్తున్నారు. చాలామంది టూరిస్టులు అయితే అడుగుతున్నారు, మాకు హెలికాప్టర్ ద్వారా మమ్మల్ని లిఫ్ట్ చేయండి, మా వాళ్ళు చాలామంది ఆందోళన చెందుతున్నారు, మమ్మల్ని లిఫ్ట్ చేయండి, ఇక్కడ నుంచి సురక్షిత ప్రాంతాలకి తరలించండి అన్నటువంటి రిక్వెస్ట్ కూడా చాలామంది టూరిస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి. దీని మీద పూర్తిగా కేంద్ర సర్కార్ అనుకోండి, అక్కడ ఉన్నటువంటి సీఎం అనుకోండి, పూర్తిగా అక్కడే ఉండి టోటల్లీ ఒక కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసుకొని ఎప్పటికప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా సరే సరి చేసే ప్రయత్నం ఒకటి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అయితే చేస్తుంది. చాలా వరకు రోడ్లు అయితే నామో నిషాన్ లేకుండా వెళ్ళిపోయాయి. ఎన్ని వెహికల్స్ గల్లంత అయ్యాయో అసలు లెక్కాపత్రం కూడా లేదు. ఇంకోటి సివింజ్కి సంబంధించిన రివర్ అక్కడే ఉంటుంది. అండ్ అక్కడ ఒక డ్యామ్ ఉంటుంది, అది పవర్ జనరేట్ చేసేటటువంటి డ్యామ్. అది ఇప్పుడు ఆఫ్టర్ బిఫోర్ అన్నటువంటి పిక్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. If I'm not wrong SAVIJ అది అంటే ఆ పవర్ ప్రాజెక్ట్కి సంబంధించి ఈ పూర్తిగా ఈ డ్యామ్ అంతా కూడా డ్యామేజ్ అయినట్టుగా దాన్ని సరిచేసే ప్రయత్నం మరి ఎన్ని రోజులు పడుతుందో ఏంటో తెలియదు. కానీ ఈ డ్యామ్ మాత్రం ఈ పవర్ జనరేట్ చేసేటటువంటి డ్యామ్ పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు అంతా కూడా తుడిచిపెట్టుకుపోయింది. సో మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్షనా లేకపోతే మళ్ళీ యూజ్లోకి తేవాలంటే ఎన్ని రోజులు పడుతుందో, ఎన్ని ఇయర్స్ పడుతుందో తెలియనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇది హిమాచల్ ప్రదేశ్ ఫ్లడ్స్ వల్ల అక్కడ వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.